ఊరికి సస్టైనబుల్ చేయాలి.
హ్మ్.
అందుకని కమ్యూనిటీ హాల్ కట్టారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అనేక బస్తీల్లో, పేదల బస్తీలో కమ్యూనిటీ హాల్ కట్టారు.
హ్మ్.
ఎందుకు? ఓ పెళ్ళి పేరెంటింగ్ చేసుకోవాలంటే ఇంట్లో చేసుకోలేరు. బీసీ ఎస్సీ ఎస్టీలు ఎక్కడ చేసుకోగలుగుతారు?
హ్మ్.
ఈవెన్ ఓసీలైనా ఇంట్లో చేసుకోలేం కదా.
హ్మ్. అవును. హ్మ్.
డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు కొంచెం ఏ కళ్యాణ మండపం అదో తీసుకుంటారు. కానీ వీళ్ళు అది చేసుకోలేరు, అంతంత డబ్బులు పెట్టలేరు.
అవును. హ్మ్. అవును.
దాంతో ఏ రోడ్డు మీద పెట్టుకుందామంటేనేమో నానా ఇబ్బందులు ఉంటాయి.
అవును. అందుకే ఈ కమ్యూనిటీ హాల్ హ్మ్.
అందుకని కమ్యూనిటీ హాళ్ళు కట్టారు అప్పుడు. ఈ కమ్యూనిటీ హాల్లో చాలా లిమిటెడ్గా అప్పట్లో ఐదు వందల రూపాయలు అట్లా తీసుకుని పెళ్ళైనా చేసుకోవచ్చు, పేరెంట్ అయినా చేసుకోవచ్చు, ఇట్లాంటిది నడిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కమ్యూనిటీ హాల్ కాన్సెప్ట్. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పాకి ప్రభుత్వాలే కమ్యూనిటీ హాల్ కట్టించడం ప్రారంభించారు. కాకపోతే వాళ్ళు కట్టించినంత ఎక్కువగా కట్టించాల.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే ఇప్పుడు తొలిసారి కుల కమ్యూనిటీ హాల్ కట్టబోతున్నారట. నిన్న చంద్రబాబు గారు రివ్యూలో నలభై రెండు కాపు కమ్యూనిటీ హాల్ కట్టమని చెప్పారు ఈయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
Kapu community hall, Kapu community hall అంటే కాపులే చూసుకోవాలి, కాపులే వాడుకోవాలి, వేరే కులం వాళ్ళకి ఎవరు కదా.
హ్మ్. అవును.
అప్పుడు తొలిసారి ఈ సిస్టమ్ బిగిన్ చేశారు.
అవును. అవును. హ్మ్.
అంటే కాపులకి ప్రాధాన్యం ఈయన ఇస్తున్నాడు.
హ్మ్. హుహు.
అక్కడ ఆయన ప్రత్యేకించి ఇస్తున్నాడనే ఇంకా అవసరంలా.
హ్మ్.
అక్కడ ఆల్రెడీ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పాలన అన్నటువంటిదేమో వీళ్ళు నడిపితే, పార్టీ నడిపించిన వాళ్ళన్న కాపులే
హ్మ్. హ్మ్.
అక్కడ.
హ్మ్. అవును.
అది క్లియర్ అనమాట.
హ్మ్. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆహ్, కాపులకి పెద్దపీట వెయ్యాలని డిసైడ్ అయిపోయారా?
ఇంకా అందులో పీట వేసేది ఏం లేదు, ఆయన తీస్తే కదా వేయడానికి, ఆల్రెడీ పీటలోనే ఉంది అది, అంతే.
ఇంకా. హుహు. హ్మ్. హ్మ్. కానీ.